తెలంగాణలో ఎంతో మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు జారీకి సిద్ధమవుతోంది. ఇప్పటికే ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు తీసుకుంది. అంతేకాకుండా మీ సేవ ద్వారా కూడా దరఖాస్తులు స్వీకరించింది. అధికారులు ప్రస్తుతం దరఖాస్తులను పరిశీలిస్తున్నారు. జూన్లో కొత్త రేషన్ కార్డులు వచ్చే అవకాశం ఉంది. రేషన్ కార్డుతో పేదలకు నెల నెలా బియ్యం పంపిణీ చేస్తున్నారు. అయితే ఈ రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వ పథకాలు అందుతాయి. కొత్త రేషన్ కార్డులు, సామాజిక పెన్షన్లపై బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. త్వరలోనే రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవ్వనున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లో ఉందని, ఎన్నికలు పూర్తయి కోడ్ ఎత్తివేయగానే రేషన్ కార్డులు, పెన్షన్లు మంజూరు చేస్తామన్నారు. ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నాము. 500కే గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాము. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాము. 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తున్నాము. కార్మికులకు సంబంధించిన చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. భవిష్యత్తులో 4000 రూపాయల పెన్షన్ ఇస్తాం. కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తాం. కొత్త రేషన్ కార్డులు ఇచ్చే విధంగా చర్యలు చేపడతాం. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను పరిశీలించి అర్హులను గుర్తించాల్సి ఉంది. అర్హులను గుర్తించిన తర్వాతే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారు అని పొన్నం వ్యాఖ్యానించారు.